అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కృష్ణ. ఈరోజు ఒక డిఫరెంట్ టాపిక్తో మీ ముందుకు వస్తున్నాడు మీ విజయ్ కృష్ణ. అదేంటి అని అనుకుంటున్నారా? అది వివాహ వ్యవస్థ. నేటి సమాజం వివాహ వ్యవస్థ అనేటువంటి ఒక లేటెస్ట్ ట్రెండ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాడు మీ విజయ్ కృష్ణ. ముందుగా అందరికీ నమస్కారం. ఇప్పుడు యువత వివాహం వైపు ఎక్కువగా మక్కువ చూపడం లేదని, అలాగే వివాహ వ్యవస్థ అంటే చాలా మంది వెనకడుగు వేస్తున్నారని, నేటి సమాజంలో యువతి యువకులు వివాహ వ్యవస్థ పైన అంత మక్కువ ఎక్కువ చూపించడం లేదనేసి చాలా పత్రికల్లో, అంతర్జాలాలలో, వీడియోలలో, టీవీ ఛానల్స్లో చూడడం, సర్వేలు కూడా చూడడం జరిగింది. సర్వేలలో కూడా ఈ విషయం వెల్లడైంది. సమాజంలో జరుగుతున్నటువంటి పోకడలను చూసి యువతీ యువకులు నైరాశ్యంలోకి వెళ్ళిపోయి వ్యవస్థలను నిర్వీర్యం చేస్తే భవిష్యత్తులో దాని పర్యవసానం చాలా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి వివాహ వ్యవస్థ భారతదేశ సంస్కృతిలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంతరించుకుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మన యొక్క వివాహ వ్యవస్థలో ఉండేటువంటి పషి పటిష్టతను చూసి దేశ విదేశాలు కూడా గర్వించతగ్గటువంటి సంస్కృతి సాంప్రదాయాలు మన దేశంలో ఉన్నాయి. నేటి సమాజంలో కొందరి యువతి యువకుల వల్ల ఆ యొక్క వ్యవస్థలు దెబ్బతింటున్నాయి అనేది జగమెరిగినటువంటి సత్యం. ఎందుకంటే ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు అలానే ఉన్నాయి. భార్యాభర్తలు ఒకరికొకరు నమ్మకం లేకపోవడం, భార్య ఇతరుల మోజులో పడి భర్తను చంపేయడం, భర్త ప్రియురాలు మోజులో ఇతరుల మోజులో పడి భార్యను హింసించడం, చంపేయడం, ఇలా ఒకరికొకరు నేటి సమాజంలో జరుగుతున్నటువంటి ఈ దుష్పరిణామాలన్నీ కూడా సమాజాన్ని బాగా ఇంపాక్ట్ చేస్తున్నాయనడంలో ఎటువంటి సందేహము లేదు. నేను చెప్పేది ఒకటే, యువతి యువకులకు వివాహ వ్యవస్థ అనేది చాలా గొప్పది.
వివాహము కేవలము యువతి యువకులు ఒక శృంగారము అనేటువంటి ఒకే ఒక కాన్సెప్ట్లో ఆలోచన చేసి వివాహం అవసరం లేదు, వివాహం కాకుండానే మేమంతా ఎంజాయ్ చేసేస్తున్నాము, ఇంకా మరి వివాహం ఎందుకు అనే టైపులో నేటి సమాజము పోకడలు పోతుంది. ఇది గర్హనీయమైనటువంటి చర్య. ఎందుకంటే ఇప్పుడు మీరు వివాహం చేసుకొని ఆ యొక్క వివాహ వ్యవస్థను పటిష్టం చేయకపోతే భవిష్యత్తులో మీకంటూ ఒక అమ్మాయి అబ్బాయి కావాలంటే ఏ విధంగా సమాజంలో ముందుకెళ్తారు అని భావితరాలకు ఈరోజు మీ అవసరాలు తీర్చడానికి ఏ విధంగా అయితే భార్య భర్త ఎవరైనా కానీ ఆడ మగ ఎవరైనా కలవటానికి ఉన్నటువంటి పరిస్థితులు మీరు కేవలం వివాహ వ్యవస్థ లేకుండా కలవటం అనేది సమాజం మరి ఏ మెసేజ్ ముందుకు తీసుకువెళ్తుందో నాకైతే అర్థం కాలేదు. కానీ ఎట్టి పరిస్థితిలో కూడా వివాహం అనేది ఒక బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. ఇద్దరు వ్యక్తుల జీవితాలను ఒకటిగా తీసుకెళ్లేటువంటి ఒక మంచి రూట్ అనేది వివాహం. కుటుంబ వ్యవస్థలను ముందరికి తీసుకువెళ్తేనే సమాజం బాగుపడుతుంది. కుటుంబ విలువలు ఉన్నప్పుడే సమాజ విలువలు ఉంటాయి. కుటుంబం ఎప్పుడైతే నిర్వీర్యం అయిపోతుందో సమాజం కూడా పడిపోతుంది. రేపు భావితరాలకు బిడ్డలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? మీరు ఈరోజు ముందు వాళ్ళ కన్న తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా వ్యవహరించి వాళ్ళను పెంచి పెద్దది పెద్దదిగా పెద్దవిగా పెద్ద చేయకుండా ఉంటే, వాళ్ళ స్వార్థం వాళ్ళ ఎంజాయ్మెంట్ చూసుకొని ఉంటే ఈరోజు మీకు ఈ వ్యవస్థలో ఆడమగ ఉండేవారా? పర్సంటేజ్ ఉండేవాళ్ళ? ఇప్పటికే తగ్గిపోతున్నారు పర్సంటేజ్. మరి మీ ఎంజాయ్మెంట్ల కోసమైతే ఒక మనిషి కావాలా? ఒక టాయ్ మాదిరిగా చూసారు అంతే. ఏం బొమ్మలు, మా ఆట బొమ్మలా ఆడమగ అంటే కాదు, ఒక బాధ్యత. సొసైటీలో ఒక కుటుంబాన్ని నడిపేటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి ఆడ మగ వాళ్ళిద్దరూ ఒకటయ్యి వివాహ వ్యవస్థలో ఇద్దరు కలిసి అర్థం చేసుకొని కష్టం, నష్టం, లాభం, సుఖం, దుఃఖం అన్ని వేరియేషన్స్లో వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకొని తద్వారా వాళ్ళ దగ్గర నుంచి ఇంకొక తరం ఉద్భవించి ఆ తరాన్ని రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వారిని అన్ని విధాలా ముందరికి తీసుకుపోతూ కుటుంబ వ్యవస్థను పటిష్టం చేస్తూ సమాజంలో ఒక మంచి పాత్ర పోషిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాడు ఈ విజయ్ కృష్ణ. ఈరోజు యువతకు ఒకటే ఒకటి చెప్తానా నేను, ఏదో కొందరు స్వార్థపూరితంగా జరుగుతున్నటువంటి ఈ దుష్పరిణామాలను మనసులో ఉంచుకొని వ్యవస్థలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంటుపడనీయద్దండి. అది రేపు మన భవిష్యత్తు తరానికి మనకే దెబ్బొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వివాహ వ్యవస్థను గౌరవించండి. సకాలంలో తగిన వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకోండి. ఒక మంచి అనుభవాలను పొందండి. తద్వారా బాధ్యతాయుతంగా మెలగండి. వింత పోకడలకు పోయి సమాజంలో మీకంటూ ఒక పేజీని మీరు క్రియేట్ చేసుకోగలగాలి. కానీ ఆ పేజీని చించుకుంటామంటే దానికి ఎవ్వరు ఏమీ చేయలేరు. కాబట్టి చదువుకున్న మేధావులారా, యువతీ యువకులారా, ఆలోచన చేయండి ఒక క్షణం. మీ యొక్క విద్య, మీ విజ్ఞత, మీ తెలివి అన్ని రంగాలలో వాడుతున్న మీరు జీవితం, కుటుంబము అనేటువంటి ఒక స్థానానికి మీరు ఎదురొడ్డలేకపోతే అది బా భవిష్యత్ తరాలకు మనము ఏమీ ఉపయోగం లేదు. కాబట్టి మన యొక్క వివాహ వ్యవస్థను గౌరవించి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడానికి ఒక మంచి కాన్సెప్టే వివాహ వ్యవస్థ. చాలా అనుభూతులు ఉన్నాయి వివాహంలో కానీ కుటుంబంలో కానీ. కేవలం సెక్స్ అనేటువంటి శృంగారము అనేటువంటి ఒక పది నిమిషాలమైనటువంటి సుఖానికి జీవితం మొత్తం దారపోయడం అంటే that is not correct అంటా నేను. కేవలం ఆట వస్తువులం కాదు కదా మనము.
యువతీ యువకులకు కూడా నేను చెప్పేది ఒకటే, మీరు ఒకరికి చేయి ఇచ్చారా అంటే మీ వెంట బంధాన్ని తీసుకొస్తున్నారా, ఒకరి చేయి పట్టుకున్నారా భార్యాభర్తలుగా, ఆ రోజు నుంచి మీరు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. మీరు చదువుకునేటప్పుడు కానీ, తర్వాత మీరు కాల జీవితంలో కాలక్రమేణా మీరు ఏం చేసినా కానీ ఒకరి చేయి పట్టుకున్న తర్వాత వారికి బాధ్యతాయుతంగా ఉండండి. అది ఆడవారే కానీ మగవారే కానీ ఇద్దరికీ చెప్తున్నా, యువతీ యువకులకు, ఒకరి జీవితానికి మీరు ఒకరి జీవితంలో అడుగేసి ఒక చేయి మీరు కలుపుకున్నారా అంటే వివాహ బంధంలోకి మీరు ఎంటర్ అయ్యి బాధ్యత తీసుకుంటే అటు మీ బాధ్యతను అటు వారి బాధ్యతను సమానంగా ముందరికి తీసుకువెళ్ళాలా, ఒకరినొకరు అర్థం చేసుకోవాలా, కష్టం సుఖంలో ఇద్దరూ కూడా సమాన పాత్ర పోషించాలా, ఎట్టి పరిస్థితిలో కూడా డీవియేషన్ కాకూడదు. కష్టమే నాని నష్టమే రాని ఏదైనా కానీ భరించాల. చిన్న చిన్న వాటికన్నిటికీ మీరు కోర్టులకు పోయేసి విడాకులు అనేటువంటి ఒక అస్త్రాన్ని కేవలం ఆర్థిక విషయాలకు వాడుకొని.